UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగతృప్తి స్థితి ఫలయా బ్రహ్మ హరి హరాయ గుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురో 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈ శ్రీ కోదినామ సంవత్సరం అక్టోబర్ నెల Vrushabha Rasi ఫలితాలు. ఈ Vrushabha Rasi లో కృతికా నక్షత్రము, రోహిణీ నక్షత్రము, మృగశిర నక్షత్రము కలిస్తేనే Vrushabha Rasi ఫలితాలు. ఈ Vrushabha Rasi లో అదృష్ట సంఖ్య అంత వెలుగుగా కనబడతలేదు. ఎంత సంపాదించినా కూడా వీళ్ళకి ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆదాయములో చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా, ఏ కార్యక్రమాలు చేసినా చేతికాడికి వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి అదృష్ట బలము, రాశి బలము, నక్షత్ర బలములో చూసుకుంటే ఈ నక్షత్రంలో కలిసిన వాళ్ళకి అక్టోబర్ నెల 9వ తారీఖు నుంచి వాళ్ళకి కొన్ని స్థితిగతులు మారే యోగం టైం దగ్గరికి వచ్చేసింది. ఆ స్థితిగతులు అనేది ఊహించని మలుపులు. వీళ్ళు అనుకున్న పనులు ఒకటి అనుకుంటే దానికి ఇంకా డబల్గా వచ్చే మార్గాలు ఒకటి. తర్వాత వాళ్ళు చేసే పనులలో, వాళ్ళు చేసే ఉద్యోగాలలో, వాళ్ళు చేసే రియల్ ఎస్టేట్లలో కానీ, వాళ్ళు చేసే ఆఫీసులలో కానీ కొన్ని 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 పెద్ద పెద్ద మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఆ మార్పులు అనేది వాళ్ళు ఊహించని మార్పులు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఏ కార్యక్రమం చేసినా, ఏ పనికి వెళ్ళినా కూడా వాళ్ళ ఆశీర్వాదం వాళ్ళది ఇంపార్టెంట్గా వాళ్ళు తీసుకొని వెళ్తేనే వీళ్ళకి వెలుగులోకి వస్తారు. ఏమి కాదులే, మేము చదివినా మేము మొత్తం చదివేసేసాము, ప్రపంచమంతా అయిపోయిందిగా, మాకు చెప్పాల్సిన వాళ్ళు ఎవరు లేరు అని అనుకుంటే ఏది కాదు. యత్నం ప్రయత్నం రా అన్నాడు. కాబట్టి మన మానవ ప్రయత్నం అనేది మనం తప్పకుండా చేయాలి. కాబట్టి మనకి ఎంత తెలిసినా కూడా ఎదుటివారు డైరెక్షన్ తీసుకోవటం అనేది చాలా గొప్పది నాన్న. కాబట్టి ఇప్పుడు టయాలు కూడా కొంత అనుకూలంగా లేవు. మనశ్శాంతత అనేది కొంచెం లేకుండా అయిపోతుంది. మానసికంగా కొంతమంది భార్యాభర్తలు సమస్యల్లో చాలామంది కొన్ని కొన్ని సతమతం అయిపోయి కుటుంబంలో లేనిపోయిన చిన్న చిన్న మాటకి పెద్దగా సమస్య వచ్చేసి వాళ్ళిద్దరికి భార్యాభర్తల మధ్యలో లేనిపోయిన సికాకులు, లేనిపోయిన గొడవలు వచ్చేసి అది వాళ్ళ అన్నదమ్ముల నుంచి కానీ, వాళ్ళ అక్కజల్లెళ్ళ వాళ్ళ నుంచి కానీ, లేదు వీళ్ళ అక్కజల్లెల నుంచి కానీ, వాళ్ళ అక్కజల్లెల అన్నదమ్ముల నుంచి కానీ ఆ వచ్చిన సమస్య వాళ్ళ సంసారానికే భంగం అయిపోతుంది.
వాళ్ళ సంసారం అనేది భంగమైపోయి భార్య ఒక దుక్కున, భర్త ఒక దుక్కున, పిల్లలు ఒక దుక్కున ఉండి అధోగతి అయ్యే పాలు కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మీరు ఆ జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా మీరు ఏం పర్వాలేదులే అని లైట్గా మీరు ఆలోచించుకుంటే అది మీ జీవితానికి అనేది దెబ్బ కొడుతుంది. అప్పుడు మీరు ఏ కార్యక్రమాన్ని మీరు చేయలేరు, ఏ పనులు మీరు ముందుకు పోకోకుండా మనశ్శాంతి లేకోకుండా చాలా వరకు ఇబ్బంది అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు కొన్ని గ్రహాటయాలలో ఉన్నారు కాబట్టి మీకు మెయిన్గా ఆ దోషాల వల్ల కూడా కొన్ని వస్తుంటాయి. అవి రావు కేతుల దోషాలు అంటారు నాన్న. రావు కేతుల దోషాల వల్ల భార్య భర్తలకు అనేది మధ్యలో అనేది లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు, లేనిపోయిన చిక్కులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఉన్న సమస్యలు కూడా తీరే టయాలు దగ్గరకు వచ్చాయి. భార్య భర్తల్లో వాళ్ళకి ఎన్నో సంవత్సరాల్లో పెండింగ్ అయిపోయి చికాకులు పడి కోర్టు సమస్యలు ఉండవలసిన వాళ్ళు కూడా ఇప్పుడు మంచి దిశలు అనేది వచ్చే యోగాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఆ దిశ రావాలంటే మీకు ముఖ్యంగా మీ మీద ఉండాల్సిన ఈ గ్రహ ప్రభావం అనేది కొన్ని తీసేయాలి. ఆ గ్రహ ప్రభావాన్ని మీరు శాంతం చేయించుకోవాలి. ఆ గ్రహ ప్రభావం ఎలా పోతుందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు తెలిసిన గురువులు కానీ, లేదు మీరు మాకు ఎవరు తెలియదు స్వామి, మీరు ఎలాగో చెప్పారు కదా, మీరే చెప్పండి గురువుగారు అంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా మీరు మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరు, వయసు, గోత్ర నామాన్ని పెట్టి, మీ స్థితిగతులను పెట్టి, జాతక బలాన్ని చక్రం వేసేసి, అంజనం వేసేసి ఎలా ఉంది ఏమిటా అనేది చూసి దానికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ప్రాబ్లమ్స్ వల్ల ఎన్ని రోజుల నుంచి రావాల్సిన పనులు, ఎన్ని రోజుల నుంచి రావాల్సిన భార్యాభర్తలు కలవాల్సిన సమస్యలు కూడా ఎందుకు బ్రేక్ అయిపోయినాయి, ఎందుకు ఆగిపోయినాయి, ఎందుకు సమస్య, ఆ సమస్యకి కారణం ఏమిటి, ఏం జరుగుతుందా అనేది మనం మొత్తం చక్రం వేసి చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా ఆ అమ్మవారు మీకు దుర్గాదేవతని మీరు తప్పకుండా పూజించాలి. ఆ అమ్మవారు దుర్గాదేవతని మీరు పూజిస్తే ఆ అమ్మవారు మీకు ఏ రూపంలో అయినా ఒక రూపంలో మీకు కరుణిస్తుంది. కాబట్టి మీ చేతుకుంటా అన్నదానం అనేది మీరు చేయాలి. కాబట్టి మీ చేతుకుంటా గోధుమలు, తర్వాత రైసు, ఎందుకంటే సూర్యగ్రహణం కొంచెం మీ మీద పడుతుంది కాబట్టి ఆ సూర్యగ్రహణం మీ మీద పడిన దాని వలన మీరు చేయాల్సిన కార్యక్రమం ముఖ్యంగా బియ్యం.
తీసుకొని కొన్ని, తర్వాత కొన్ని గోధుమలు తీసుకొని మీకు దగ్గరలో ఉండవలసిన ఎవరైనా పంతులు ఉంటే ఆ పంతులకి సమర్పిస్తే మీకు శలావరికి మోక్షం జరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, చేయాల్సిన కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా పొందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు, కోయదొర. సర్వోజనా సుఖినో భవంతు.